ఈ సోయాబీను హర్బిసైడ్ రెసిస్టెంట్ అని చెప్పి గ్లైఫోసేట్ అనే ఒక హర్బిసైడ్, అది పత్రహరిత్తును నాశనం చేస్తుంది మొక్కల్లో. సోయాబీన్ మొక్కకి ఈ కెమికల్ని డిగ్రేడ్ చేసే గుణం, ఈ కెమికల్ని క్షిప్తం చేసే, అంటే దాచిపెట్టి అణిచిపెట్టి దీన్ని ఏమి పని చేయకుండా చేసే గుణాన్ని ఈ సోయాబీన్కి ఎంజైమ్ రూపంలో జెనెటికల్లీ మాడిఫైడ్ చేసి పంపించారు. సో ఈ సోయాబీన్ ఏం చేస్తుంది, గ్లైఫోసేట్ వేసినా ఇది ఒక్కటి పెరుగుతుంది, వేరే మొక్కలు చుట్టూ పెరగనే పెరగవు. అంటే ఏంటి, నువ్వు సోయాబీన్ తింటున్నావు అంటే ఏమవుతుంది నీకు? ఆ గ్లైఫోసేట్ కెమికల్ కూడా నువ్వు తింటున్నావు. ఎంత అంటే ఈ సోయాబీన్ మొక్కల్ని పెంచడం మొదలుపెట్టి ప్రపంచంలో దక్షిణ ధ్రువంలో ఉన్న పెంగ్విన్ రక్తంలో ఈ గ్లైఫోసేట్ కనిపిస్తుంది, దానికి క్యాన్సర్ వస్తుంది. ఎందుకంటే ఈ గ్లైఫోసేట్ నీ రక్తంలో ఎర్ర రక్త కణాల్ని తయారు చేసుకునేదానికి కావలసిన హీమోగ్లోబిన్, ఆ ప్రోటోపార్ఫరిన్ అంటారు, అది క్లోరోఫిల్ రెండు ఒకటే అక్కా చెల్లెళ్ళు. అంటే క్లోరోఫిల్ని నాశనం చేయగలిగితే నీ దేహంలో ఏం నాశనం చేయగలుగుతుంది? ఇది హీమోగ్లోబిన్ని నాశనం చేయగలుగుతుంది. ఎందుకంటే ఆ ప్రోటోపార్ఫరిన్ బయోసింథసిస్, ఈ హీమోగ్లోబిన్లో ఉన్న ప్రోటోపార్ఫరిన్ బయోసింథసిస్ రెండూ ఒకటే. ఆ ఎంజైమ్ని ఈ కెమికల్ పోయి అడ్డుకుంటుంది, అందుకే క్లోరోఫిల్ తయారు కాదు. అంటే మీ రక్తంలో ఎర్ర రక్త కణాలకు కావాల్సిన హిమోగ్లోబిన్ ప్రోటోపార్ఫరిన్ని నాశనం చేసే గుణం ఈ సోయాబీన్లో ఉంది ఇప్పుడు. అంటే మీరు సోయాబీన్ తినండి, ప్రోటీన్ కావాలి మీకు అని ఈ కంపెనీ వాళ్ళు అమ్మటం మొదలుపెట్టారు. మీరు సోయాబీన్ తింటున్నారు. అప్పటి నుంచే మన దేశంలో కూడాను క్యాన్సర్ కేసులు మొదలయ్యాయి. ఎప్పుడైతే ఈ కెమికల్స్ ఫర్టిలైజర్స్ వాడుతూ ఈ హెర్బిసైడ్స్ పెస్టిసైడ్స్ ఎక్కువగా పంజాబ్లో ఇప్పుడు ఇంటింటికి ఒకరు ఇద్దరు క్యాన్సర్ పేషెంట్. ఎందుకు? పంజాబ్లో ఈ హరిత విప్లవంతో ఈ కార్ను, గోధుమలు, బియ్యము అతి ఎక్కువగా పండించి వాళ్ళ దగ్గర నీళ్ళన్నీ పాడు చేసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచంలో ఎక్కడైనా ఒక గివెన్ ఏరియాలో అతి అద్భుతమైన నీటి సంపద ఉండేదంటే అది పంజాబే. ఐదు నదులు పంజాబ్. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎన్ని నీళ్ళు ఉన్నాయి తెలుసా? మొన్ననే ఇస్రో వాళ్ళు highest newest most advanced technology వాడి కనుక్కున్నది ఏమంటే ఇంకా పదిహేడు ఏళ్లకు మాత్రమే నీళ్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అంటే ఎవరైతే ఎక్కువగా వరి బియ్యము గోధుమలు పండిస్తూ ఉంటారో అక్కడ మీరు నదుల్ని ఇలా మాయం చేస్తారు అని. అంటే ఇంక వాళ్ళకి పదిహేడేళ్ల తర్వాత అక్కడ ఏ పంటలు పండించుకునేదానికి వీలు లేకుండా అవుతుంది. ఎందుకు? ఈ గడిచిన యాభై సంవత్సరాలు అతి వేగంగా అతి ఎక్కువగా నీళ్లను వాడేశారు. ఒక్క కేజీ బియ్యము ఒక్క కేజీ గోధుమలు పండించాలంటే పదివేల లీటర్లు. ఎంత నీళ్లు చూసుకోండి, ఒక్క కేజీకి పదివేల లీటర్లు. అంటే మనం తింటున్న పదార్థం వైజ్ఞానికంగా లేదు. మానవ జాతి గడిచిన యాభై నుంచి నూరు సంవత్సరాల క్రితానికి అవైజ్ఞానికంగా ఆర్థిక విధానాల కోసం ఈ కంపెనీలు సృష్టించిన మోసంలో ఇరుక్కుపోయి మనమంతా మనం వరి బియ్యమే మన ఆహారం, గోధుమలే మన ఆహారం, చెరుకే మన ఆహారం, అంటే చక్కెరే మన ఆహారం అనుకుంటున్నాం. ఇవంతా అవైజ్ఞానికము. ఎందుకంటే మన పొట్టలో మన పచననాళంలో రక్తంలోకి గ్లూకోజ్ నిదానంగా వెళ్ళవలసిన అవసరం ఉంది. అంటే మన ఆహారమే ఆ రెగ్యులేషన్, అంటే దాన్ని నియంత్రణతో నిగదిత ప్రమాణంలో మన రక్తంలోకి గ్లూకోజ్ను విడుదల చేసే ధాన్యాన్ని వైజ్ఞానికంగా ఎంచుకోకపోవటం వల్ల మనకి రోగాలు వస్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఈ మధ్య కొత్తగా మొదలుపెట్టారు, గర్భవతి అయితే గెస్టేషనల్ డయాబెటీస్ అని నూటికి అరవై ఎనిమిది మందికి ఇప్పుడు మొదలైంది. ఎందుకు? హార్మోన్ ఇంబ్యాలెన్సు, గ్లూకోజ్ ఇంబ్యాలెన్సు. ఆ పిల్లోడు పుట్టక ముందే రక్తంలో గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది, ఇన్సులిన్ వేసుకోండి. పిల్లలు పుట్టిన తర్వాత కొద్దిగా తేడా రావచ్చు. Ninety percent of gestational diabetes is turning into permanent diabetes. ఇదంతా ఆహారం వల్ల అని తజ్ఞులు చెప్పటం లేదు. ఇంకా కర్మ ఎక్కువగా ఉంటే మీ పిల్లడు పుట్టేవాడికి కూడా జువెనైల్ డయాబెటీస్ అని నూటికి ఎనిమిది మందికి పుడుతున్నారు. ఇదంతా ఆహారం వల్ల అని చెప్పకపోవటం వల్ల ఈ రోగాలన్నీ మన తల మీద వస్తున్నాయి. అలవాటు మార్చుకో. నిదానంగా వరి తినడం నుంచి ఏదో ఆహారం ఎక్కడైతే పీచు పదార్థం పిష్ట పదార్థంతో కలిసి ఉంటుందో, ఇది వైజ్ఞానికత. నీ రక్తంలోకి పచననాళంలో నోట్లో పెట్టుకున్నప్పుడు రక్తంలోకి గ్లూకోజ్ వచ్చేదానికి ఏడెనిమిది గంటలు అవుతుందో, నిదానంగా రక్తంలోకి గ్లూకోజ్ని అంచెలంచెలుగా కంతుల వారీగా విడుదల చేయగలిగిన ధాన్యాన్ని నీ ఆహారంగా ఎంచుకో. అప్పుడు ఈ రోగాలన్నీ మటుమాయమైపోతాయి. ఇది వైజ్ఞానికత. ఆ దిక్కులో నేను పరిశోధనలు చేస్తే దొరికింది ఈ ఐదు ధాన్యాలు. అండ్ మన అదృష్టం ఏమిటంటే అలా వెనక్కి వెళ్తే నూరు సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, రెండు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాల క్రితం వరకు మానవజాతి తింటున్న ఆహారం ఏమిటి అని పరిశోధనలు చేస్తే దొరికింది ఈ ధాన్యాలే. మన దేశమే కాదు, మొత్తం ప్రపంచమంతా ఏ దేశమంతా వెదికినా దొరికింది ఈ ఐదు ధాన్యాలే. అంటే ఈ ఐదు ధాన్యాలను తింటున్న మానవ జాతికి ఈ రోగాలు లేవు. ఎందుకు లేవు? మీ రక్తంలోకి గ్లూకోజు అతి నియంత్రణతో రెగ్యులేటెడ్గా వస్తుంది, అందుకు ఈ రోగాలు లేవు. సో ఈ ప్రాతిపదికతో, ఈ సైద్ధాంతికత విధానంలో నేనేమనుకున్నానంటే, ఈ రోగుల్ని పట్టుకొచ్చి ఒక నూరు మందిని ఈ ఆహారం తినిపిస్తే ఈ రోగం బాగా కావాలి. Very simple. So పంతొమ్మిది వందల తొంభై ఏడులో వెనక్కి వచ్చేసి ఈ ధాన్యాలను వెతకడం మొదలు పెడితే మాయమైపోయాయి, విత్తనాలు కూడా లేవు. ఎందుకంటే ఈ కంపెనీలు ఈ మంచి పదార్థాలను అన్నింటినీ నిర్నామం చేసుకుంటూ వచ్చాయి, ఏ దేశంలోనూ లేవు. చివరికి మారుమూల పల్లెల్లో, మా కర్ణాటక పశ్చిమ కనుమల్లో వెతికి ఈ ఐదు ధాన్యాలను వెతికి తీసుకొస్తే చివరికి ఏమైందంటే ఈ కొర్రల్ని అందరూ పండిస్తున్నారు, కానీ పక్షుల ఆహారం అని పండిస్తున్నారు. అవేమో బాగా తిని నిదానంగా హ్యాపీగా ఎగురుకుంటూ ఉన్నాయి. మనం కొవ్వు ఎక్కువ, రక్తం మందం అవటము, ఇవన్నీ పెట్టుకున్న ఈ ధాన్యాన్ని తిని రోగం తెచ్చుకొని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. అంటే మీ రోగాలు ఎక్కడ తెచ్చుకున్నారు మీరు? వంటింట్లో నిజమైన పదార్థాల్ని వదిలేసి కృతక పదార్థాల్ని మెల్లిమెల్లిగా అమర్చుకొని అదే నిజం అనుకొని అదే ఆహారం అనుకొని తినటం వల్ల మీకు రోగాలు వచ్చాయి, ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. అంటే మీరు ఆరోగ్యం ఎక్కడ పోగొట్టుకున్నారు? ఎక్కడ పోగొట్టుకున్నారు? వంటింట్లో పోగొట్టుకున్నారు. ఎక్కడ వెతుకుతున్నారు? ఆసుపత్రిలో వెతుకుతున్నారు. ఇక్కడ పోగొట్టుకొని ఇక్కడ వెతికితే దొరుకుతుందా మీకు? ఎక్కడ దొరకాలి మీకు? వెనక్కి వెళ్ళండి, మీ వంటింటికి వెళ్ళండి. ఈ ఐదు ధాన్యాల్లో ఆ అద్భుతమైన ఫైబర్ మీ రక్తంలోకి గ్లూకోజ్ని నిదానంగా విడుదల చేయటం వల్ల సమతూలనం జరుగుతుంది, గ్లూకోజ్ బ్యాలెన్స్ దొరుకుతుంది. చాలా సులభం ఆరోగ్యంగా ఉండడం. సిరిధాన్యాలతో వంటలు వండుకోండి.
తినండి, పాలు తాగండి, రాగుల పాలు తాగండి, నువ్వుల పాలు తాగండి, వేరుశనగల పాలు తాగండి, కొబ్బరి పాలు తాగండి. అద్భుతమైన తీపి పదార్థాలను వంటలు చేసుకొని తినొచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. నేను డయట్ చేయండి అని చెప్పట్లేదు. చాలామంది ఖాదర్ డైట్ అంటున్నారు. నేను డయట్ చేయండి అని చెప్పట్లేదు, పొట్ట నిండా తినండి అని చెప్తున్నాను. మార్చండి, ఆ ధాన్యాన్ని మార్చండి అంతే. ఆ బియ్యం, గోధుమలు, పాలు, చక్కెర, గుడ్లు, ఆ లొట్టెలు అవన్నీ పక్కన పెట్టేసి నిజమైన, సహజమైన, ప్రకృతిపరమైన నాలుగు వానలు వస్తే ఎక్కడైనా పెంచుకునేదానికి వీలున్న ఈ పదార్థాలతో మీ వంటిళ్ళని నింపుకోండి. అనారోగ్యాల్ని ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల్లో పారదోలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.